మంగళగిరికి చెందిన ప్రముఖులు సంకా బాలాజీ గుప్తా, మండ్రు రాము, పెండెం శివరామకృష్ణ శనివారం ఉండవల్లి నివాసంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరిలో ఇద్దరు గతంలో తెలుగుదేశం పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనగా, మరొకరు తొలిసారిగా రాజకీయ ప్రవేశం చేశారు. ఈ సందర్భంగా MANGALAGIRI TIMES ముగ్గురు ప్రముఖులను కలిసి వారి అభిప్రాయాలను సేకరించింది.
83 నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో చేరి ఎంతో కృషి చేసాం. అలాగే ఈ రోజున లోకేష్ గారి ఆధ్వర్యంలో అబద్దే గారి ఆరు, అలాగే సారథి గారు, మజీద్ గారి ఆధ్వర్యంలో మేము తెలుగుదేశంలో పార్టీలోకి రావటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే 83 నుంచి కూడా 38 సంవత్సరాలు టీడీపీలో ఉండి 3 సార్లు కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా 2 సార్లు, మరి ఉడా డైరెక్టర్గా కూడా ఆ పదవులు చేసాం. మరి దాంట్లో 2000 నాడు కొన్ని అనివార్య కారణాల వలన వైసీపీలోకి వెళ్ళటం జరిగింది. మరి ఆ రోజున మా ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో చేరటం జరిగింది. తర్వాత 2 సంవత్సరాలు కూడా వారు బాగా వర్క్ చేశారు, మమ్మల్ని కూడా ఆదరించారు. అలాగే మరి ఈ పరిణామాల్లో కొన్ని అనివార్య కారణాల వలన వైసీపీ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలోకి మన లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరాం. నా సాయశక్తుల పార్టీకి మంగళగిరి నియోజకవర్గంలో అన్ని రకాలుగా పాల్గొని వారికి విజయం చేకూర్చే విధంగా మేము చేస్తాం.
మంగళగిరిలో 32 వార్డులలో అత్యంత బలమైన వార్డు 24వ వార్డు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా తెలుగుదేశం అంటే ప్రాణమిచ్చి ఒక సైనికుల్లా నిలబడే వార్డు ఈ వార్డు. అట్లా కొన్ని అనివార్య కారణాల వలన ఈ మధ్యకాలంలో మేము కొంత టైము వైసీపీలోకి వెళ్ళడం జరిగిందండి. మరలా సొంత గూటికి వచ్చినట్టుగా మళ్ళీ ఈ రోజున లోకేష్ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దే గారి సారథ్యంలో ఈ రోజున లోకేష్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, అలాగే ఇప్పుడు లోకేష్ గారు పోటీ చేస్తున్న నియోజకవర్గంలో అత్యంత మెజారిటీగా లోకేష్ గారికి మెజారిటీ వచ్చే విధంగా ఈ వార్డు తరపున కానీ మొత్తం నియోజకవర్గ స్థాయిలో ఏదైనా అవసరమైనా సరే మా సేవలను ఉపయోగించి వారి గెలుపుకి మా వంతు సహకారం అందిస్తూ చేస్తామని మేము తెలియజేస్తాం.
నమస్తే అండి, నా పేరు పెండెం శివరామకృష్ణ. నేను మంగళగిరి పద్మశాలి కుటుంబానికి చెందినవాడును. నేను మంగళగిరిలో డిగ్రీ పూర్తి చేసుకుని 1992లో కేబుల్ టీవీ వ్యాపారాన్ని ప్రారంభించాను. స్వయం శక్తితో నా కేబుల్ టీవీ వ్యాపారాన్ని గత 32 సంవత్సరాలుగా నిర్విరామంగా నడుపుతున్నాను. ఇదే విధంగా అట్లాగే మా కుటుంబ నేపథ్యమైనటువంటి చేనేత వస్త్ర ఉత్పత్తిని కూడా 2000 సంవత్సరంలో ప్రారంభించి శ్రీ మురారి హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ అనే వ్యాపార సంస్థను స్థాపించి విజయవాడలో మరియు మంగళగిరిలో 2 బ్రాంచీలుగా వ్యాపారాన్ని ప్రారంభించి నడిపాము. కాలక్రమంలో అట్లాగే చేనేత వస్త్ర ఉత్పత్తి విక్రయదారుల సంఘానికి ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తున్నాను. ఇప్పుడు మొట్టమొదటిసారిగా నేను తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక సభ్యుడిగా నారా లోకేష్ గారి సమక్షంలో మరియు పట్టణ అధ్యక్షులు దామర్ల రాజు, నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరాను. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య గారు, మంగళగిరి పట్టణ అధ్యక్షులు దామర్ల రాజు గారు, వీరి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తాను. అలాగే రాబోయే రోజుల్లో జరగనున్న ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారికి అత్యధిక మెజారిటీ తీసుకొచ్చేందుకు నా వంతు కృషి చేస్తాను. ధన్యవాదాలు.